హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు కింగ్ నాగార్జున గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం నైన్టీన్ నైన్టీ వన్లో ఫిబ్రవరి నెలలో కేవలం రెండు వారాల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి కింగ్ నాగార్జున గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో ఎవరు విజేతగా నిలిచారు, వీళ్ళిద్దరి సినిమాల్లో ఏ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అతిపెద్ద సక్సెస్ ని సాధించిందో ఇప్పుడు మనం చూద్దాం. కింగ్ నాగార్జున గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు ఇద్దరు కూడా స్టార్ బ్యాక్గ్రౌండ్ తో టాలీవుడ్ లోకి హీరోస్ గా ఎంట్రీ ఇచ్చినటువంటి నటులు. ఇద్దరు కూడా అత్యంత భారీ ఫ్యాన్స్ అంచనాలతో టాలీవుడ్ లోకి హీరోస్ గా ఎంటర్ అయ్యారు. ఇక వీళ్ళు స్టార్ హీరోస్ అయిన తర్వాత సాధారణంగానే వీళ్ళు స్టార్ బ్యాక్గ్రౌండ్ తో వచ్చినటువంటి హీరోస్ కావడంతో, నెపోటిజం కిడ్స్ అవడంతో వీళ్ళిద్దరి మధ్య పోటీ అనేది ఏర్పడింది బాక్స్ ఆఫీస్ దగ్గర అండ్ స్టార్డమ్ పరంగా కూడా. అలా చాలా సార్లు వీళ్ళు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడటం అనేది జరిగింది. ఆ పోటీలో కొన్నిసార్లు నాగార్జున గారు గెలిచారు, కొన్నిసార్లు బాలకృష్ణ గారు గెలిచారు. అలా ఆడియన్స్ లో ఎంత క్యూరియాసిటీని క్రియేట్ చేసినటువంటి కింగ్ నాగ్ వర్సెస్ నటసింహం బాలయ్య బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్స్ లో ఈ నైన్టీన్ నైన్టీ వన్ ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ కూడా ఒకటి. అలా నైన్టీన్ నైన్టీ వన్ ఫిబ్రవరి నెలలో కేవలం రెండు వారాల గ్యాప్లో వీళ్ళిద్దరూ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి సినిమాలు నటసింహం బాలకృష్ణ గారి తల్లిదండ్రులు అండ్ కింగ్ నాగార్జున గారి నిర్ణయం. వీటిల్లో ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్లో ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి తల్లిదండ్రులు. ఫిబ్రవరి నైన్త్ నైన్టీన్ నైన్టీ వన్ రిలీజ్ అయినటువంటి ఈ సినిమా భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. డైరెక్టర్ టి రామారావు గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో రూపొందినటువంటి ఈ సినిమాని ఏవి సుబ్బారావు ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ అనే బ్యానర్లో నిర్మించడం అనేది జరిగింది. రైటర్ పరుచూరి బ్రదర్స్ ఈ సినిమాకి స్టోరీ అండ్ డైలాగ్స్ ని అందించారు. నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో స్టార్ హీరోయిన్ విజయశాంతి గారు ఆయనకి హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ ఎన్ సుందరం ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ కృష్ణస్వామి బాలు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించారు. అలా నూట నలభై నిమిషాల లెంత్తో నైన్త్ ఫిబ్రవరి నైన్టీన్ నైన్టీ వన్ భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు అండ్ విజయశాంతి గారు హీరో హీరోయిన్స్ గా నటించినటువంటి టి రామారావు గారి డైరెక్షన్ లో తెరకెక్కిన తల్లిదండ్రులు సినిమా.
విభిన్నమైన కథాంశంతో తెరకెక్కినటువంటి ఈ సినిమా డిఫరెంట్ స్టోరీస్ని ఎంతగానో ఇష్టపడే ఆడియన్స్ని అట్రాక్ట్ చేసింది. అయితే బాలకృష్ణ గారి దగ్గర నుండి ఆశించే ఎలిమెంట్స్ అనేవి ఈ సినిమాలో చాలా తక్కువ ఉండడంతో మూవీ బ్లాక్ బస్టర్ రేంజ్ సక్సెస్ని సాధించలేకపోయింది. అయినా సరే ఓపెనింగ్స్ పరంగా సూపర్ సక్సెస్ని సాధించింది ఈ ఫిలిం. అలా ఓవరాల్గా లాంగ్ రన్లో బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిలింగా నిలిచింది తల్లిదండ్రులు. ఒక సాఫ్ట్ ఫిలింతో పెద్దగా అంచనాలేవి లేకుండా అండ్ తన మార్క్ మాస్ అనేది ఈ సినిమాలో లేకపోయినా సరే బాలకృష్ణ గారు ఆయన box office stamina and star పవర్తో box office దగ్గర కమర్షియల్ సక్సెస్ని ఈ సినిమాతో సాధించడం అనేది విశేషమనే చెప్పాలి. ఎందుకంటే అప్పటికి బాలకృష్ణ గారికి ఉన్నటువంటి మాస్ ఇమేజ్కి ఏమాత్రం తేడా అయినా సరే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్గా నిలిచే అవకాశాలే ఉన్నాయి. అయినా సరే ఆయన స్టార్ పవర్తో బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్గా నిలిచింది ఈ సినిమా. మరి సినిమాపై మీ ఒపీనియన్ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారి తల్లిదండ్రులు సినిమా రిలీజ్ అయిన రెండు వారాలకి twenty first February nineteen ninety one భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది కింగ్ నాగార్జున గారు హీరోగా నటించినటువంటి యాక్షన్ ఫిలిం నిర్ణయం. Director Priyadarshan story, screen play and డైరెక్షన్లో రూపొందినటువంటి ఈ సినిమాకి రైటర్ గణేష్ పాత్రో గారు డైలాగ్స్ని అందించారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో ప్రియదర్శన్ గారి డైరెక్షన్లోనే వచ్చినటువంటి ఒక సినిమా ఆధారంగా ఈ సినిమాని రూపొందించారు. Producer D Kishore Jayabheri art productions అనే బ్యానర్లో మురళీమోహన్ గారు సమర్పకుడిగా ఈ సినిమాని నిర్మించారు. కింగ్ నాగార్జున గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో అమలా గారు హీరోయిన్గా నటించారు. సినిమాటోగ్రాఫర్ ఎస్ కుమార్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ ఎన్ గోపాలకృష్ణన్ ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇళయరాజా గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమాలో సాంగ్స్ అనేవి చాలా పెద్ద హిట్స్గా నిలిచాయి. అలా మ్యూజికల్గా కూడా చాలా పెద్ద సక్సెస్ని సాధించింది నిర్ణయం సినిమా. అలా నూట అరవై నాలుగు నిమిషాల లెంత్తో twenty first February nineteen ninety one భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నిర్ణయం. ఈ సినిమాని తమిళ్లో సంభవం అనే టైటిల్తో అండ్ హిందీలో గిరాఫ్తారీ అనే టైటిల్తో డబ్ చేయడం అనేది జరిగింది. ఇక నైన్టీన్ ఎయిటీ నైన్లో మలయాళంలో మోహన్ లాల్ గారు హీరోగా తెరకెక్కినటువంటి వందనం అనే సినిమాకి అఫీషియల్ తెలుగు రీమేక్ ఈ సినిమా. ఆ సినిమాకి కూడా డైరెక్టర్ ప్రియదర్శన్ గారే దర్శకత్వం వహించడం అనేది జరిగింది. అలా భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నిర్ణయం సినిమా ఒక డిఫరెంట్ టేకింగ్ తో ఆడియన్స్ ని ఆకట్టుకున్నప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ ఫెయిల్యూర్ గా నిలిచింది ఈ సినిమా.
అలా ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ మూవీగా నిలిచింది ఈ ఫిలిం. ఈ విధంగా నైన్టీన్ నైన్టీ వన్లో ఫిబ్రవరి నెలలో కేవలం రెండు వారాల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి నటసింహం బాలకృష్ణ గారు అండ్ కింగ్ నాగార్జున గారు వీళ్ళిద్దరు సినిమాలు అయినటువంటి తల్లిదండ్రులు అండ్ నిర్ణయం సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ కాగా, వీటిలో తల్లిదండ్రులు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిలింగా నిలవగా, కింగ్ నాగార్జున గారి నిర్ణయం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్గా నిలిచింది. ఇక ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర రన్ అవుతున్న సమయంలోనే ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమాలు రిలీజ్ అయిన ఒక వన్ మంత్ గ్యాప్ తర్వాత చంద్రమోహన్ గారు హీరోగా నటించినటువంటి కలికాలం cinema. Twenty seventh March nineteen ninety one సరిగ్గా ఈ రెండు సినిమాలు రిలీజ్ అయిన వన్ మంత్ తర్వాత రిలీజ్ అయింది ఈ ఫిలిం. బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా మంచి సక్సెస్ ని అందుకుంది చంద్రమోహన్ గారి కలికాలం. డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి స్టోరీ రైటర్ శ్రీరాజ్ స్టోరీని అందించగా, ఎడిటర్ గౌతమ్ రాజు గారు ఈ సినిమాని ఎడిట్ చేయగా, సినిమాటోగ్రాఫర్ are Ramarao గారు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించారు. ఈ సినిమాలోని చంద్రమోహన్ గారు హీరోగా నటించగా, జయసుధ అండ్ సాయి కుమార్ లాంటి యాక్టర్స్ ఇంపార్టెంట్ రోల్స్ ని ప్లే చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ విద్యాసాగర్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించారు. అలా నూట ఇరవై ఒక్క నిమిషాల లెంత్తో twenty seventh March nineteen ninety one audience ముందుకు వచ్చింది ఈ సినిమా. థియేటర్స్లో నాగార్జున అండ్ బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సినిమాలు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సమయంలోనే ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేసి మంచి సక్సెస్ని సాధించింది. అయితే prime box office war and competition అనేది నటసింహం బాలకృష్ణ గారు అండ్ కింగ్ నాగార్జున గారి మధ్య బాక్స్ ఆఫీస్ దగ్గర జరగడంతో ఈ రెండు సినిమాలపైనే ఆడియన్స్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కువగా ఏర్పడింది. ఈ విధంగా నైన్టీన్ నైన్టీ వన్ ఫిబ్రవరి నెలలో రెండు వారాల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి కింగ్ నాగార్జున గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారి సినిమాలలో బాలకృష్ణ గారి తల్లిదండ్రులు సినిమా హిట్గా నిలవగా, నాగార్జున గారి నిర్ణయం సినిమా ఫ్లాప్ అయింది బాక్స్ ఆఫీస్ దగ్గర. మరి టూ ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.